అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. ఈరోజు నేను కడపకు రావడానికి ముఖ్య ఉద్దేశం, ఇలాంటి సమయం మనకు వస్తుందా అని. మేము ఆ రోజు ఎన్ఆర్సీలో రోడ్లపైకి వచ్చినప్పుడు మరోసారి రాదు అనుకున్నాం. కానీ ఈరోజు రంజాన్ అనేది ఇది పవిత్ర మాసం. అన్ని మాసాల కన్నా, 11 మాసాల కన్నా ఈ మాసంకు గొప్ప విలువ ఉంది. ఈ మాసంలో, రంజాన్ మాసంలో మేము ఈరోజు నిరసన కార్యక్రమాన్ని మొదలు పెట్టాము. మన పీస్ స్కూల్, మన కాలేజ్ కరస్పాండెంట్ మన సయ్యద్ గౌస్ పీర్ భాయ్ ఇది కడప నుంచి మొట్టమొదటి నిరాహార దీక్ష మొదలు పెట్టడం, 36 గంటల నిరాహార దీక్ష మొదలు పెట్టడం, ఈ హోదా కడపకే దక్కిందని నాకు చాలా సంతోషమైంది, మాషా అల్లా. ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు కడప జిల్లా వాసిని, కాకపోతే అన్నమయ్య జిల్లా వాసి అయిపోయాను. ఉమ్మడి కడప జిల్లా వాసిని నేను. ఈరోజు చూడండి, ఈ wakf సవరణ బిల్లుకు వ్యతిరేకంగా మేము ఎందుకు కూర్చోవాల్సి వచ్చింది అంటే, చూడండి, ఎన్నో బిల్లులు వచ్చాయి. యూనిఫామ్ సివిల్ ఎన్ఆర్సీ కాడి నుంచి, త్రిబుల్ తలాక్ కాడి నుంచి, ఆర్టికల్ 370 కాడి నుంచి, యూనిఫామ్ సివిల్ కోడ్ కాడి నుంచి, భారతదేశంలో మరో ఏది పని లేనట్టు ఈ ముస్లింకు వ్యతిరేకంగా బిల్లులు తీసుకుని వస్తే దాంట్లోనే మన ప్రభుత్వం గడిచిపోతుందని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నది. మేము భారతదేశంలో 35 కోట్లు ఉన్నాం భారతదేశంలో ముస్లిం జనాభా. ఈ రోజు మనము ఎందుకు ఈ ఈదుల్లో కూర్చొని ఉన్నామంటే మాలో ఐక్యత లేని కారణంగా. 2 కోట్ల, భారతదేశంలో 2 కోట్లు ఉన్న సిక్కులు ఐక్యతతో ఈ రోజు మీరు చూస్తూ ఉంటారు, వాళ్ళు ఏది కూడా సాధించుకునే విషయంలో ముందుంటారు. ఈ రోజు మనము కేంద్ర ప్రభుత్వం 2024 తర్వాత ఈ బిల్లును తీసుకోరాదు అనుకున్నాము. ఎందుకు అంటే కేంద్రంలో మెజారిటీ లేదు. కానీ మనము మరోసారి మోసపోయాము అనుకుంటున్నాం. ఎందుకంటే నాయకులు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రెండు ప్రాంతీయ పార్టీ నాయకులు ఉన్నారు. ఇద్దరు మాకు మాటిచ్చారు, అప్పుడు 2019లో జరిగినట్టు మరోసారి జరగదు అని మాట ఇచ్చారు. కానీ ఆ మాట మీదనే నేను ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము ఎందుకు అడుగుతున్నాము అంటే, ఆ రోజు ప్రతిదీ మేము చూడండి వాళ్లకు వినతి పత్రాలు ప్రతి ఒక్కరికి ఇచ్చాము. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము వినతి పత్రం ఇచ్చాము. ఏమన్నామంటే, ముస్లింకు వ్యతిరేక నల్ల చట్టాలకు మీరు నిలబడి దీన్ని రాకుండా ఆపుతారని. కానీ ఈ రోజు చూడండి, 44 సవరణలతో ఒక బిల్లు తీసుకుని వచ్చారు. కానీ ప్రతిపక్ష పార్టీలు మరియు ప్రతి ఒక్కరూ దీంట్లో సవరణ చెయ్యండి, కొన్ని సవరణ చెయ్యండి అని ప్రతిపక్ష పార్టీలు చెప్పాయి. కానీ వాళ్ళు ప్రతిపక్షాల పార్టీలు మరియు ముస్లింలు ఏ సంఘాలైతే దీన్ని వ్యతిరేకిస్తూ కొన్ని సవరణలు మావి కూడా తీసుకోండి అంటే దాన్ని కూడా పట్టించుకోలేదు. ఈ రోజు చూడండి, ఈ బిల్లు రేపు తీసుకుని వస్తే, ఇది రంజాన్ మాసం, పవిత్ర మాసం. ఈ మాసంలోనే మేము నిరాహార దీక్ష కూర్చున్నాము అంటే వెనక్కిపోయే స్థితిలో మనము లేము. ఎందుకంటే చూడండి, ఈ ప్రతిరోజు ఎక్కడో ఒక చోట నిరసన కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఇది కడపతో మొదలవ్వడం చాలా సంతోషం. త్వరలో చిత్తూరులో మరియు విజయవాడలో మేము తేదీలు కూడా ప్రకటిస్తాం. ఐక్యవేదిక తరపు నుంచి తేదీలు కూడా ప్రకటిస్తాం. ఎందుకంటే చూడండి, ఈ నిరసన కార్యక్రమాలతో ఏం జరుగుతుంది అనుకుంటున్నారు, కానీ శాంతియుత నిరసన కార్యక్రమాలతో దేశానికే స్వాతంత్రం వచ్చింది అనేది మర్చిపోకూడదు. శాంతియుత నిరసన కార్యక్రమాలతో మేము ఆ రోజు బ్రిటిష్ వాళ్లను తరిమాము కాబట్టి, వాళ్ళు దేశం వదిలి వెళ్లిపోయారు కాబట్టి, మేము కూడా ఈ వచ్చే నల్ల వ్యతిరేక చట్టాలు కూడా మేము సంపూర్ణంగా దీన్ని వ్యతిరేకిస్తూ దీనికోసం ఈ పోరాడడానికి చూడండి, ఈ ఐక్యతతో ప్రాణాలైనా అర్పిస్తాం, కానీ wakf సవరణ బిల్లును మేము ఎట్టి పరిస్థితుల్లో దీన్ని స్వీకరించబోము. ఎందుకంటే చూడండి, ప్రాణాలైనా అర్పిస్తామంటే ఏమన్నా అర్థం తెలుసా? మేము ఇన్ని రోజుల వరకు ఏదో ఒక పార్టీకి నమ్ముకుని ఓట్లు వేస్తూ వచ్చాము. కానీ ఆ పార్టీలు మాకు ప్రతిసారి మోసం చేస్తూనే ఉన్నాయి. ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గరికి ఒక మంచి సదవకాశం వచ్చింది. ఎందుకంటే ఈ రోజు మీరు ముస్లింల తోడు నిలబడితే మీకు రాబోయే భవిష్యత్తులో మీ బిడ్డ లోకేష్ గారి వెనుకల మేము నిలబడతాం. ఎందుకంటే ఇదే జిల్లాకు జరిగిన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ రోజు 4% రిజర్వేషన్లు మాకు తీసుకువచ్చారు కాబట్టి ఆయన బిడ్డకు 2 సార్లు మేము ఓట్లు వేసి దగ్గర తీశాము. మరోసారి మీకు తెలుసో లేదో, మీరు ఈ ఈ wakf సవరణ బిల్లు అనేది చాలా పెద్దది ఇది. ఎందుకంటే మీరు అనుకుంటున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇది మీకే చెప్తున్నాము. ఎందుకంటే పూర్తి మెజారిటీ లేని ప్రభుత్వం కాబట్టి మీరు ఈ బిల్లును ఎట్టి పరిస్థితుల్లో దీన్ని పార్లమెంటులో వ్యతిరేకిస్తారని ఆశిస్తున్నాము. ఈ రోజు చూడండి, ముస్లిం సమాజం మీకు రాయలసీమ జిల్లాల్లో అత్యధిక మెజారిటీ నియోజకవర్గాలలో మీ పార్టీ గెలిచింది అంటే మీరు తెలుసుకోండి. కానీ ముస్లిం ఓట్లే కీలకం. రాబోయే స్థానిక ఎన్నికలలో మీకు ముస్లింలు ఇదే స్థితిలో మీ దగ్గర ఉండాలి. మీకు ఓట్లు వేసి సీట్లు రావాలి అంటే ఈ wakf సవరణ బిల్లుకు మీరు పార్లమెంటులో వ్యతిరేకించాలి. అట్లు కాని ఎడల మేము చూడండి, ముస్లిం సమాజం ఈ నిద్రపోయిన రోజును మర్చిపోండి. రాబోయే స్థితిలో మేము మేల్కొని స్థితిలో వచ్చాము ప్రతి ఒక్కరూ. ఎందుకంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గరికే మేము ఈ నిరసన కార్యక్రమాలతో, ఎందుకంటే ఈ బీగం చెవి మాత్రమే మీ చేతుల్లో ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ పార్లమెంటు బిల్లును వ్యతిరేకిస్తారని ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాల్లో నేను పాల్గొనమైంది. ఎందుకంటే రంజాన్ మాసము మేము ఎక్కువ మాట్లాడలేము కాబట్టి, ఎందుకంటే ఉపవాసం ఉంటాము. అల్లా ఈ మా ఉపవాసం, ఈ పాదము తప్పకుండా అల్లా స్వీకరిస్తాడు. ఈ బిల్లు తప్పకుండా వెనక్కి పోతుంది అని ప్రతి ఒక్కరూ ఇన్షా అల్లా కోరుకుందాం. ఈ బిల్లు వెనక్కి పోతుంది తప్పకుండా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేస్తారని ముస్లిం సమాజం ఎదురు చూస్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ బిల్లును వ్యతిరేకించాలని మేము ముస్లిం సమాజం తరపు నుంచి కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
ఆపింగ్ అది మేడం.